AKSHARA TIMES TV news కి స్వాగతం. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం కసాపురం గ్రామంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్న గుమ్మనూరు ఎమ్మెల్యే జయరాం. ఈ సందర్భంగా ఆయనకు ఆలయ ఈవో కె వాణి, అనువంశిక ధర్మకర్త శ్రీమతి కె సుగుణమ్మ, వేద పండితులు, అర్చకులు, గ్రామ ప్రజలు ఆయన ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారి శేష వస్త్రం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆయన గుంతకల్లు మండలం కసాపురం గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్న సందర్భంగా సుపరిపాలనకు ఏడాది అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని గడప గడపకు వెళ్లి కూటమి ప్రభుత్వం అమలు పరుస్తున్న సూపర్ 6 పథకాల అమలు తీరును అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం కాలం నుండి ప్రజలకు చేసిన మంచిని, అభివృద్ధిని కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లు మండల పట్టణ కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవతా కృపా కరుణాక్ష ప్రసాద సిద్ధిరస్తు.